అందరికీ నమస్కారం అండి. నేను మీ Pavan. Welcome to Suvarna Agro and Dairy Farms, Perecherla. మా ఫామ్కి విజిట్ చేసినందుకు I'm welcoming you అండి. రండి. Back Telugu one agriculture channel వారు నా దగ్గరకు వచ్చినప్పుడు లిమిటెడ్ యానిమల్స్ ఉన్నాయి, చిన్న సైజు షెడ్. ఇప్పుడు బ్రీడింగ్ ఇంక్రీజ్ అయింది, యానిమల్స్ కొత్త యాడ్ చేసాము. దానికి తగ్గట్టు మేము మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసాము. అన్నీ మీకు వివరంగా చూపిస్తారండి. యొక్క షెడ్ వచ్చేసి ఓల్డ్ మా వెనకటి పూర్వం ఉన్న మోడల్లో పెంకుల సావిడి ఉండేదండి. దాన్ని ఇప్పుడు కంప్లీట్గా ఇప్పుడు అవసరాలకు అనుగుణంగా, కంప్లీట్ డైరీ స్ట్రక్చర్కి అనుగుణంగా లేటెస్ట్ ఈ టెక్నిక్స్ అండ్ ఎలివేషన్తో ఈ షెడ్, కొత్త షెడ్ నిర్మాణం చేయటం జరిగిందండి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ దీని కెపాసిటీ వచ్చేసి 30 లార్జ్ యానిమల్స్, ఒక 15 to 20 దోళ్ళు పాలు తాగేవి కానీ పాలు వదిలేసిన మర్చిపోయిన దోళ్ళు ఉంటాయి కదా. వచ్చేసేటప్పటికి 85 by 35 size shed అండి ఇది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి 30 large animals, 15 to 20 small animals capacity అండి. Animal to animal 4.5 feet distance ఇచ్చాము, 10 ఫీట్ లెంత్ ఇచ్చాను. అండ్ దోళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి 3 ఫీట్ పర్ కాఫ్ ఇచ్చాము అండ్ 5 ఫీట్ లెంత్ దోళ్ళకి ఇచ్చాము. ఎక్కడికక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చాము. నాది వచ్చేసి ఇది విలేజ్ మధ్యలో ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల పరిసరాలు నైబర్స్కి కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ డ్రైనేజ్ సిస్టమ్ కూడా దానికి తగ్గట్టు అనుగుణంగా wastage water, waste water, unnecessary waste మొత్తం డ్రైనేజ్లోకి వెళ్లకుండా దానికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకొని దానికి అనుగుణంగా దీన్ని బిల్డ్ చేయడం జరిగింది. ఫామ్లోకి ఎంటర్ అవుతున్నాం అండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న యానిమల్స్, వాటి పెడిగ్రీ, వాటి హిస్టరీ మొత్తం మీకు ఎస్కలేట్ చేసి వివరంగా చెప్తాను. ఇది నా ఫస్ట్ ప్రొక్యూర్మెంట్ యానిమల్ అండి. ఇది దీని పుట్టుక వచ్చేసి చిలకలూరుపేట మండలం చిలకలూరుపేట దగ్గర మురికిపూడి విలేజ్లో అమరావతి టెక్స్టైల్స్ ఫ్యాక్టరీ అండి దీని బర్త్ ప్లేసు. దీని పెడిగ్రీ వచ్చేసి గడ్డం సాషయ్య గారు అని చెప్పి మన్నేటికోట, టంగుటూరు అవతల ఉలవపాడు దగ్గరలో ఉంటుంది. అక్కడ గడ్డం సాషయ్య గారు ఆవుల్లో దీని తల్లి. దాన్ని అమరావతి టెక్స్టైల్స్ భాస్కర్ రావు గారు తీసుకొస్తే వాళ్ళ దగ్గర ఇది పుట్టింది. దీన్ని నేను ప్రొక్యూర్ చేసుకుని వచ్చాను. మల్టిపుల్ షోస్ విన్నర్ అండి ఇది. అండ్ దీని నా దగ్గర ఒక 4 కాఫ్స్ వచ్చినాయి.
తర్వాత ఇది వచ్చేసి నేను ప్రకాశం జిల్లా టంగుటూరు ఏరియాలో నేను దీన్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. 61 ఇంచెస్ సైజ్ ఉంటుంది. నా దగ్గరకు వచ్చి 4 లాక్టేషన్స్ కంప్లీట్ అయింది. Per time 5 litres milk yield ఉంది. మంచి ప్రోజనీ ఇస్తున్నాయి ఈ రెండు. టాప్ క్లాస్ కాఫ్స్ ఇస్తున్నాయి. ఏ సెమెన్ వేస్తే ఆ సెమెన్ యాజ్ it is దోళ్ళు వస్తున్నాయి. వాటి ప్రొడక్షన్ బాగుంది అండ్ రిప్రొడక్టివ్ ఇష్యూస్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు వీటిలో. ఇది వచ్చేసి దీని దూడేనండి. గణపవరం గిత్త అని చెప్పి నేను బండ పందాలు ఆడుతున్నది గణపవరం గిత్త అంటారు. మార్తల చంద్రబాబు రెడ్డి గారి దగ్గర నుంచి మా భానుగారు పరశురామరెడ్డి గారు బ్రీడింగ్కి కావాలంటే దాన్ని ఇప్పించారు. దాన్ని తీసుకొచ్చి నా దగ్గర 13-14 నెలలు దాన్ని బ్రీడింగ్ కోసం ఉంచాం. దాన్ని న్యాచురల్ మేటింగ్ దీనికి చేయిస్తే ఈ కాఫ్ వచ్చిందండి. ఆ గణపవరం దానికి నా దగ్గర వచ్చిన ఒకే ఒక్క ఫీమేల్ కాఫ్ ఇది. ఇప్పుడు దీనికి 2.5 నుంచి 3 సంవత్సరాల వయసు ఉంటుంది. అంటే సెప్టెంబర్ 2021లో పుట్టింది ఇది. సో దాన్ని బట్టి క్యాల్కులేట్ 3 ఏళ్ళు ఉంటుంది దీనికి. ఇది వచ్చేసి పురాణా భారత్ అనే సెమెన్కి పుట్టిందండి. దీని తల్లిని నిన్నూరుపాడు అని చెప్పి ప్రకాశం జిల్లాలో దీని తల్లిని ప్రొక్యూర్ చేసాం. 59.5 60 అంగుళాలు దీని తల్లి ఉంటుంది. పురాణా భారత్ అని బ్రెజిల్ వాళ్ళు సెలెక్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి సెలెక్ట్ చేసుకున్న బుల్స్లో పురాణా భారత్ అనే బుల్ ఒకటి 62 63 అంగుళాలు చిల్లరంతో ఉంటుంది సైజు. మంచి బుల్లు. సో ప్రపోర్షనేట్గా క్యాలిక్యులేషన్స్ చూసుకొని సెలెక్టివ్ బ్రీడింగ్లో కొంచెం కరెక్షన్స్ చేయాల్సింది అవసరం ఉందని చెప్పి ఆ బుల్ సెమన్ దీని తల్లికి వేస్తే ఇది వచ్చిందండి. ఇప్పుడు నా దగ్గర ఇది 3 ఈతలైంది, 3 పేదోళ్ళు పెట్టింది. మంచి మిల్క్ ఈల్డరు. దీనికి వచ్చిన తొలిత పెయ్యి నా దగ్గర ఈనింది L536కి పుట్టింది అది. దీనికి L536కి అది మంచి ఈల్డరు. నా దగ్గర ఉన్న బుల్తో అది మళ్ళీ ఫీమేల్ కాఫ్నే పెట్టింది అది కూడా. అండ్ దాన్ని నా ఫ్రెండ్ ఒక అతనికి పంపించాను. దీనిది అన్ని పేదోళ్ళ దీని. ఇది వచ్చేసి చలానో అనే బుల్కి పుట్టింది. అది కూడా LEI bull. Brazil వాళ్ళు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసి తీసుకెళ్ళిన బుల్, సెమెన్ కలెక్ట్ చేసి తీసుకెళ్ళిన బుల్స్లో ఒక బుల్ అది. కరవది లైను. కరవది క్యారెక్టర్స్ మెజారిటీ క్యారెక్టర్స్ దీనిలో ఎగ్జిబిట్ చేసింది. ఇది 3 ఈతలు, రెండు ఒక రోజు గ్యాప్లో పుట్టినాయి. నేను సెమెన్ తీసుకెళ్ళిస్తే శేషయ్య గారు మంచి మంచి ఆవులు సెలెక్ట్ చేసి పుట్టించారు ఇది. సో ఇది చలానో అనే దానికి పుట్టింది. ఆ చలానో అనేది కరవది నుంచి బ్రెజిల్ వాళ్ళు సోర్స్ చేసి తీసుకెళ్ళిపోయిన ఆవుకి పుట్టిన బుల్ అనమాట. సౌభాగ్యమ్మ అని ఆవిడ ఒక ఆవుని బ్రెజిల్ వాళ్ళు కొంటే అది కడుపుతో వెళ్ళి కోడదొండ పెడితే అది చలానో బుల్ అయింది. అది ఎవరో చలమయ్య గారు అనే ఒక డాక్టర్ గారు సోర్స్ చేసి పెట్టారు కాబట్టి ఆయన జ్ఞాపకం ఆయన పేరు మీద కొన్నామని చలానో అనే పేరు దీని తండ్రికి పెట్టారు. దీని మదర్ వచ్చేసి మక్కినవారి పాలెంలో తీసుకొచ్చాం. దానికి చలానోకి ఇది పుట్టింది. ఇది మా దగ్గర 3 ఎత్తలు అయినిందండి.
3 ఎత్తులు ఈనింది. దీని 2 కోడిదోళ్ళు, ఒక పేదోడ. కోడిదోడ బండ పందాలకు వెళ్ళింది, పేదోడ నా దగ్గర ఉంది, ఇంకో కోడిదోడ నా ఫ్రెండ్కి ఇచ్చాను. ఇప్పుడు మీరు చూసిన ఆ పురాణ భారత్ చలానో ఈ రెండు ఆవులు కూడా 59, 9.5 సైజు ఉంటాయండి. అవి లాక్టేషన్లో ఇప్పుడు దోళ్ళ పాలు తాగి ఇప్పుడే కంప్లీట్ అయినాయి. మొన్నటిదాకా నేను కూడా ఈ షెడ్లు ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో ఉండి వాటి హెల్త్ కొంచెం దెబ్బతిన్నాయి. అండ్ నేను ఆ ఫీడింగ్ షెడ్యూల్ కూడా నేను ఫాలోఅప్ చేయలేకపోయా, కొంచెం యానిమల్స్ వీక్గా ఉన్నాయి. సైజు రెండు 59, 9.5 ఉంటాయి, రెండు ఒకే సైజు ఉంటాయి. తర్వాత ఈ యానిమల్ వచ్చేటప్పటికి దీన్ని కృష్ణా జిల్లా నందిగామ దగ్గర శ్రీరాంపురం అనే ఊర్లో తీసుకొచ్చాము. 61.5 సైజు ఇది. మా దగ్గరకు వచ్చాక ఏదో ట్రీట్మెంట్ చేసేటప్పుడు కొమ్మెర కొట్టుకుంది. 2 ఏతలు ఈనింది, ఇప్పుడు మూడో సూడిదండి. దీని పెడిగ్రీ అయితే నేను ఆ ఊర్లో కొన్నాను, అక్కడ ఆంబోతుకు పుట్టింది మంచిదని చెప్పారు. నాకైతే యానిమల్ నచ్చింది. పెడిగ్రీ దీని ప్రోజని 2 ఈతలు చూశాను, చాలా మంచి దోడలు ఈనింది. ఇంతకుముందు పేదోడ, అంతకుముందు కోడిదోడ. సో 100% పెడిగ్రీ అయితే నాకు దీన్ని తెలియదు. యానిమల్ ప్రపోర్షన్స్ బాగుంది అని తీసుకొచ్చాను. మంచి మిల్కర్ కూడా. ఇప్పుడు దాకా మీరు చూసిన యానిమల్స్ అన్నీ ఆ గణపారం బుల్ తప్పితే మిగతా అన్ని పూటకి యావరేజ్న 5 నుంచి 5.5 లీటర్ల పాలు దూడకు పోని ఇచ్చిన కెపాసిటీ ఉన్న యానిమల్స్. తర్వాత ఇది వచ్చేసి మక్కిన వారిపాలెం మక్కిన 1 అనే ఒక బ్రెజిల్ వాళ్ళు తీసుకెళ్ళిన ఆ LEI బుల్స్లో మక్కిన 1కి పుట్టిందండి ఇది. దీని తల్లిని నేను కృష్ణా జిల్లా వత్సవాయిలో తీసుకున్నాము. నా దగ్గరే పుట్టింది. నా దగ్గర ఆవు మూడేతలు ఈనింది. అది వివేక్ అని నా ఫ్రెండ్కి ఇచ్చాను. దాన్ని మేము బాహుబలి అని పిలుచుకునే వాళ్ళం ముద్దుగా. మంచి హెఫ్టీ సైజు, మంచి ప్రపోర్షన్స్, ఎక్సలెంట్ యానిమల్ నా దగ్గర ఉన్న వాటిల్లో. వివేక్ గారు వచ్చి నాకు మంచి యానిమల్ కావాలి కావాలంటే ఆయనకి ఇచ్చాను. దానిది ఇది మక్కిన 1కి వచ్చింది. ఇప్పుడు ప్రెగ్నెంట్, అబౌట్ టు డెలివర్. ఇది వచ్చేసి ప్రజెంట్ మా బ్రీడింగ్ బుల్ అండి. సైజ్ వచ్చేసి 63.5, 64 అంగుళాలు ఉంటుంది. మంచి ప్రపోర్షన్స్, హెవీ బోను. దీనిది 3 జనరేషన్స్ పెడిగ్రీ ఉందండి నా దగ్గర. దీని గ్రాండ్ మదర్ని వచ్చేసి ప్రదీప్ సింగ్ గారు బ్రెజిల్ వాళ్ళ కోసం ఎంబ్రియోస్ కలెక్షన్కి ప్రొక్యూర్ చేశారు. పెళ్ళూరు అని చెప్పి సంతనూతలపాడు నుంచి లోపలికి ఉంటుంది ఊరు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్లారు. వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత దీని తల్లిని అమరావతి టెక్స్టైల్స్ భాస్కర్ రావు గారు మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి కొని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే ఆవుకి 2265 అనే చేస్తే ఈ బుల్ పుట్టిందండి. సో ఆ 2265 అనే బుల్ కూడా వచ్చేసి ఆల్ ఇండియా ఛాంపియన్ 2 టైమ్స్ బెంగళూరులో. సో యాక్చువల్గా 2265 అనే దాని పెడిగ్రీ వచ్చేసి నిన్నూరపాడు, ప్రకాశం జిల్లా. అక్కడ నుంచి బసవనపాలెం శాషే గారు తీసుకొచ్చి బెంగళూరు తీసుకెళ్తే అక్కడ షోలో ఫస్ట్ ప్రైజ్ విన్నరు. సో దీని ఫాదర్ కూడా ఫస్ట్ ప్రైజ్ విన్నరు.
మదర్ సైడు 2266కి పుట్టింది దీని మదరు. ఇది 2265కి పుట్టింది. అండ్ దీనికి వస్తున్న ప్రోజని ఇప్పుడు మీరు ఆ వెనక చూసే దూడలు మొత్తం దీనియేనండి. ఆ లాస్ట్ దూడ ఒకటి తప్ప మిగతా అన్ని దీనివే. ఈ లాస్ట్ దూడ ఒకటి తప్ప మిగతా దూడలు మొత్తం దీనికి పుట్టినాయి. ప్రోజనీ టెస్టెడ్ బుల్ అని చెప్పొచ్చు.